నా నమస్కారము. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారు, తర్వాత జనసేన పార్టీ ముఖ్యులు శివనారాయణ గారు, ఇక్కడ ముత్తాయపాలెం గ్రామస్థ గ్రామ పెద్దలు, Telugu Desam party, B J P party, Janasena party లీడర్లు అందరం కలిసి ఇక్కడికి వచ్చి అరకోటి రూపాయల విలువ చేసే రోడ్లు నిర్మాణం కోసం పల్లె పండుగ కార్యక్రమం కింద ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే అయితే ముఖ్యంగా మనం చూస్తూనే ఉన్నాం, ఈరోజు పొద్దున్న నుంచి నాలుగైదు ప్రాంతాల్లో గ్రామాల్లో ఇలాగే కార్యక్రమం చేసుకుంటూ వచ్చి ఇది ఆఖరి కార్యక్రమం ఈరోజు ముత్తాయిపాలెంలో మొత్తం కలిపి టోటల్గా అన్ని గ్రామాలు కలుపుకుని ఈరోజు శంకుస్థాపన చేసింది సుమారుగా రెండు కోట్ల రూపాయల విలువ చేసే రోడ్ల కోసం శంకుస్థాపన జరగడం జరిగింది. మిత్రులారా, మనం అందరం చూడవలసింది ఏంటంటే మంచి ప్రభుత్వం వచ్చింది. మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని కార్యక్రమాలు మొదలయ్యాయి మనం ఒకసారి చూసుకోవాలి. మంచి ప్రభుత్వం వచ్చిందంటే కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం మన ప్రీతమ నేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత జనసేన పార్టీ అంటే డిప్యూటీ సీఎం గారు మనకి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ లీడర్షిప్ అందరం కలిసి డబుల్ ఇంజిన్ సర్కార్ పద్ధతిలో అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ మనదే, ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ కూడా మనదే. అందుకే ఈ డబుల్ ఇంజిన్ సర్కారు ఉండడం వల్ల మన మన రైలు బండి చాలా ఫాస్ట్గా నడుస్తూ ఉంది. అభివృద్ధి కార్యక్రమాలు చాలా చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ నిదర్శనం మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు చూస్తే మీరు పోయిన నెలలే మనము సూర్యలంక, ఇక్కడ ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ కూడా లేదు, సూర్యలంకలో వంద కోటి రూపాయల టూరిజం ప్రాజెక్టు నేను తీసుకొచ్చాను. Ninety seven point five two crores చాలా వేగంగా పనులు కూడా జరుగుతున్నాయి. ఎవరైనా పోయి చూడొచ్చు, చాలా సంతోషంగా ఉంటుంది. దీంతో ఈ తొంభై ఏడు పాయింట్ ఐదు రెండు కోట్ల రూపాయలు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి మనం తీసుకొచ్చామో అది ఏదైతే అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందో దీంతో చాలా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. మన యువకులకి, స్త్రీలకి ఉపాధి అవకాశాలు బ్రహ్మాండంగా దొరుకుతాయి. ఇదే విధంగా టూరిజం ప్రాజెక్ట్స్కి ఇంకా తెస్తాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పోయి మేబీ ఐదు వందల కోట్లు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు. ఈ ప్రాంతం అంతా మనకి వంద కిలోమీటర్లు పొడుగున మనకి సీ కోస్ట్ ఉంది, పన్నెండు బీచ్లు ఉన్నాయి మన బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గంలో. ఈ అన్ని బీచ్లను డెవలప్ చేసి మనకి బ్రహ్మాండంగా హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, మద్రాసు నుంచి కావచ్చు, గుంటూరు, విజయవాడ ఎక్కడి నుంచి అయినా కానీ మన వీకెండ్ కానీ ఆ తర్వాత పర్యావరణానికి వచ్చిన ఎవరైతే వస్తారో వాళ్ళు వచ్చి ఇక్కడ డబ్బులు ఖర్చు పెడితే మన యువకులకి అది ఇన్కమ్ అవుతుంది. ఇది చాలా పెద్ద బ్రహ్మాండమైన కార్యక్రమం చేయబోతున్నాము. అయితే మనము డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చిన తర్వాత మీ ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, మీరు ఆశీర్వదించిన నేను, మన నరేంద్ర వర్మ గారు, మేమిద్దరం కలిసి కలిసికట్టుగా బాపట్ల అసెంబ్లీ సెగ్మెంట్ని ఎలా అభివృద్ధి చేయాలని నిరంతరం ఆలోచన చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో బాపట్ల పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీకి అన్నీ కలిపి సుమారుగా పదివేల కోట్ల రూపాయల అభివృద్ధి కోసము, ప్రాజెక్ట్స్ కోసము నేను అక్కడ ఢిల్లీలో ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. దాంట్లో ఇన్ ప్రిన్సిపల్ ఇప్పుడు టూరిజం ప్రాజెక్టు సూర్యలంక ఏదైతే శాంక్షన్ అయిందో, వర్క్ కూడా స్టార్ట్ అయిపోయిందో, అదే ఇన్ ప్రిన్సిపల్గా చూస్తే ఇక్కడ పక్క నుంచి పోతున్న national highway two one six ఏదైతే ఉందో అది ఇప్పుడు టూ లేను, దాన్ని ఫోర్ లేన్ చేయాలని కూడా మన ప్రపోజల్ మీద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్సెప్ట్ చేసింది. అది సుమారుగా రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్. అంటే పెనుమూడి నుంచి మొదలుకొని మన కాన్స్టిట్యున్సీలో ఒంగోలు వరకు పోతుంది. అది టూ లేను ఫోర్ లేన్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ మనము గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే అమరావతి నుంచి నిజాంపట్నం కనెక్ట్ కనెక్ట్ చేసే ఒక వెయ్యి ఆరు వందల కోట్ల ప్రాజెక్టు మనం తీసుకొచ్చాం. అంటే మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇప్పుడు తీసుకొచ్చింది. దాని సర్వే కూడా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా వన్ సిక్స్టీ సెవెన్ ఏ అని హైదరాబాద్ నుంచి ఏదైతే పేట మీద నుంచి వాడరేవుకి వస్తుందో అది కూడా ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. అది సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది. అదేవిధంగా ఫైవ్ ఫార్టీ ఫోర్ డి అని అద్దంకి, అంటే బెంగళూరు నుంచి గుంటూరుకు వచ్చే హైవేలో సిక్స్ లైన్ హైవేలో అద్దంకి దగ్గర మళ్ళీ మన దగ్గర ఏడు వందల కోట్ల రూపాయలతోని మన ప్రాజెక్టు చేయబోతున్నాం. ఇన్ని ప్రాజెక్ట్స్ ఎవరు తీసుకొచ్చారండి? గత కేవలం ఒక సంవత్సరంలో తీసుకొచ్చింది మంచి ప్రభుత్వం. ఇవన్నీ అక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో సెంట్రల్ గవర్నమెంట్లో కూర్చుని నితిన్ గడ్కరీ గారితో కూర్చుని ప్రపోజల్స్ ఇస్తూ ఆ ప్రపోజల్స్ అన్నీ మనం శాంక్షన్ చేయించుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా రైల్వే ప్రాజెక్ట్స్ గురించి మనం చూస్తే ఆల్రెడీ విజయవాడ నుంచి గూడూరుకి రెండే లైన్లు ఉన్నాయి. ఆ రెండే లైన్లు రైల్వే లైన్లు నడుస్తున్నాయి. అయితే మూడవ లైన్ ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. మూడవ లైన్ కంప్లీట్ అవ్వకముందే మనం పోయి మంచి ప్రభుత్వం పోయి మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే లేదు లేదు మాకు నాలుగవ రైల్వే లైన్ కావాలని అది కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ చేయించేసాం. అదేవిధంగా చూస్తే మళ్ళీ డబులింగ్ అంటాం. రేపల్లె నుంచి తెనాలికి ఇప్పుడు సింగిల్ లైన్ ఉంది, దాన్ని కూడా సెకండ్ లైన్ కావాలని అది కూడా ఇన్ ప్రిన్సిపల్ శాంక్షన్ చేయించాం. దాని డిపిఆర్ కూడా స్టార్ట్ అవుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్రంలో ఎక్కడ జరగని విషయం ఆర్ఓబీలకు వస్తే ఐదు ఆర్ఓబీలు ఒకటే ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మన కాన్స్టిట్యున్సీలో మనం తెచ్చుకున్నాము. దాని సర్వే కూడా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా చూస్తే మళ్ళీ ఇది కొంచెం కష్టమైన పని, అయినా ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు వరకు రెండు మూడు సార్లు నేను ప్రపోజల్ ఇచ్చాను. రేపల్లె నుంచి బాపట్లకి రైల్వే లైన్ లేదు.
సరికొత్త లైన్ వేయాలని నేను కోరాను. అది ఇంకా ప్రపోజల్ కన్సిడరేషన్లో ఉంది, అది కూడా అయితే బాగుంటుంది. ఈ మధ్య కాలంలో బాపట్ల నుంచి మార్కాపూర్ కనెక్ట్ చేయడానికి కొత్త లైన్ కూడా అడిగాను, అది కూడా పర్సూ చేసి అది కూడా వస్తే బ్రహ్మాండం. ఈ విధంగా మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకుంటా పోతూ ఉంటే పది వేల కోట్ల రూపాయల సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తోని వివిధ ప్రాజెక్టులు జరగబోతూ ఉన్నాయి. ఇంటగ్రేటెడ్ ఆక్వా పార్క్ కూడా ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలతో రేపల్లె అసెంబ్లీ సెగ్మెంట్లో అది కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. ఈ విధంగా ఇవన్నీ జరుగుతూ ఉంటే మన ఎకానమీ పెరుగుతుంది, మన జీడిపి పెరుగుతుంది, దీనివల్ల మన బిజినెస్ పెరుగుతుంది, మన ఎంఎస్ఎంఈ బిజినెస్, చిన్న తరహా బిజినెస్ పెరుగుతుంది. ముఖ్యంగా మన స్త్రీలకి, యువకులకి యువకులకి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ఎక్కడ పోయినా స్థానిక ఎమ్మెల్యే గారితో అక్కడున్న జనసేన కానీ బీజేపీ కార్యకర్తలు కానీ అందరితో కలిసి అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకొని పనిచేస్తూ పోతా ఉంటే చాలా సంతోషంగా ఉంది. మీ ఆశీర్వాదం మాకిచ్చారు, మేము మా పనిలో మేము బిజీగా ఉన్నాం. మీ ప్రాంతంలో బ్రహ్మాండమైన అభివృద్ధి జరగాలని మా కోరిక. నమస్కారం.